ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. ఏ పనులు చేస్తే అదృష్టం బాగా కలిసొస్తుందో, బుధవారం రోజు ఏ పనులు చేస్తే దురదృష్టం మిమ్మల్ని వెంటాడుతుందో ఈ వీడియోలో మనకు తెలుసుకుందాం. బుధవారం రోజు ఎవరైనా సరే వ్యాపారానికి సంబంధించిన ముఖ్యమైన పనులు చేస్తే అదృష్టం బాగా కలిసిస్తుంది. కొత్తగా ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలంటే బుధవారం స్టార్ట్ చేయండి. బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్లు పెట్టాలంటే బుధవారం పెట్టుకోవాలి. పార్ట్నర్షిప్ బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా కూడా బుధవారం స్టార్ట్ చేస్తే ఆ పార్ట్నర్షిప్ బిజినెస్లన్నీ సక్సెస్ అవుతాయి. అలాగే ఎవరైనా కంప్యూటర్ కోచింగ్ సెంటర్లో జాయిన్ అవ్వాలంటే బుధవారం జాయిన్ అవ్వాలి. మ్యాథమెటిక్స్ రిలేటెడ్ కోర్సులేవైనా జాయిన్ అవ్వాలంటే బుధవారం జాయిన్ అయితే చాలా మంచిది. అలాగే ఎవరైనా సరే బుధవారం రోజు సాంఘికంగా పెద్దవారిని కలుసుకుంటే కూడా విశేషంగా అదృష్టం కలిసొస్తుంది. అలాగే బుధవారం రోజు వివాహపరమైనటువంటి ఏ కార్యక్రమాలైనా సరే చేసుకోవచ్చు. బుధవారం పెళ్లిళ్లు చేసుకుంటే ఎలాంటి దోషము ఉండదు. అన్నప్రాసన, నామకరణం, అక్షరాభ్యాసం, సీమంతం, చెవులు కుట్టించడం, ఈ కార్యక్రమాలన్నీ బుధవారం చేసుకోవచ్చు. కార్యక్రమాలు ఏవి బుధవారం చేసినా సరే మీకు బాగా కలిసి వచ్చి ఆ కార్యక్రమాలని విజయవంతం అవుతాయి. బుధవారం రోజు ఆడపిల్ల పుష్పవతి అయినా కూడా ఆ ఆడపిల్లకు అదృష్టం బాగా కలిసొస్తుందని జ్యోతిష్యశాస్త్రపరంగా చెప్పడం జరిగింది. అయితే బుధవారం రోజు అప్పు ఇవ్వకూడదు. బుధవారం అప్పిస్తే కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులు తలెత్తుతాయి. బుధవారం రోజు తలంటు స్నానం చేస్తే మీకున్న దరిద్రం మొత్తం పోతుంది. తలకి, ఒంటికి, ముఖానికి నువ్వుల నూనె రాసుకొని తలంటు స్నానం చేయడం ద్వారా మీకున్న జాతక దోషాలు, గ్రహదోషాలు, దరిద్రం మొత్తం కూడా తొలగింప చేసుకోవచ్చు. కాబట్టి బుధవారం ఎవరైనా సరే అభ్యంగన స్నానం చేస్తే, తలంటు స్నానం చేస్తే అదృష్టం బాగా కలిసొస్తుంది. అదే విధంగా బుధవారం రోజు క్రియేటివ్ ఫీల్డ్లో కొత్త నిర్ణయాలు తీసుకోవటానికి అనుకూలము. ఎవరైనా క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్నట్లయితే ఆ క్రియేటివ్ ఫీల్డ్లో ఇంపార్టెన్స్ స్టెప్ తీసుకోవటానికి కూడా బుధవారం అనేది చాలా బాగా పనిచేస్తుంది. అలాగే బుధవారం రోజు ఎవరైనా సరే ఉద్యోగ ప్రయత్నాలు చేసుకోవచ్చు. ఉద్యోగంలో ఎవరైనా మార్పు కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఆ మార్పు కోసం చేసే ప్రయత్నాలు స్టెప్ అనేది బుధవారం వేస్తే చాలా మంచిది. దానివల్ల 100% మీకు కొత్త జాబ్లో కూడా సక్సెస్ అనేది వస్తుంది. అలాగే ఎవరైనా సరే చదువుకునేవాళ్లు దూర ప్రాంతాలకు హయ్యర్ ఎడ్యుకేషన్కి వెళ్ళటానికి చేసే ప్రయత్నాలు కూడా బుధవారం అనేది చాలా అద్భుతంగా కలిసి వస్తుంది.
కాబట్టి ఈ ప్రత్యేకమైనటువంటి పనులన్నీ బుధవారం చేయండి. అప్పు మాత్రమే బుధవారం ఇవ్వకూడదు. మిగిలిన కార్యక్రమాలు బుధవారం ఏం చేసినా అదృష్టం బాగా కలిసొస్తుంది. బుధవారం అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే మీరు పని మీద బయటకు వెళ్లే ముందు మీ ఇంట్లో ఉత్తర దిక్కులు ఒక ప్రమిద పెట్టి, ఆ ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 5 వత్తులు విడిగా వేసి దీపం పెట్టి, ఆ తర్వాత పని మీద బయటకు వెళ్ళండి. అప్పుడు మీకు అదృష్టం బాగా కలిసేస్తుంది. అలాగే బుధవారం రోజు ఎవరైనా సరే పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి గణపతి మంత్రం ఓం భూం హెరంభాయ నమః, దీని హేరంబ గణపతి మంత్రం అంటారు. ఈ హేరంబ గణపతి మంత్రాన్ని 11 సార్లు చదువుకుని బయటికి వెళితే అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి అవుతాయి. అలాగే ఆహారంలో కూడా బుధవారం పెసరపప్పుతో తయారుచేయబడిన పదార్థాలు సేకరించాలి. అలా సేకరిస్తే బుధవారం రోజు విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో విశేషమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే బుధవారం ఉదయం 6 నుంచి 7 గంటల మధ్య ప్రాంతంలో, మధ్యాహ్న 1 నుంచి 2 గంటల మధ్య ప్రాంతంలో, రాత్రి 8 గంటల నుంచి 9 గంటల మధ్య ప్రాంతంలో బుధ హోరా అవుతుంది. ఈ బుధవారం ఉన్న టైంలో బిజినెస్లో ఇంపార్టెంట్ ట్రాన్సాక్షన్ ఏదైనా చేయండి. చాలా పెద్ద బిజినెస్ డీల్ ఉందనుకోండి. ఆ పెద్ద బిజినెస్ డీల్ అనేది ఈ బుధ హోరాలో చేస్తే మీకు అద్భుతంగా అదృష్టం కలిసి వస్తుంది. హోరా కాలాన్ని వినియోగించుకుంటూ బుధవారం ప్రత్యేకమైన పని చేయండి. సకల శుభాలని సిద్ధింప చేసుకోండి.